జిల్లాలో రానున్న సార్వత్రిక ఎన్నికలను నిష్పక్షపాతంగా, తటస్థంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ ప్రసన్నవెంకటేష్ చెప్పారు. స్థానిక కలెక్టరేట్ గౌతమి సమావేశ మందిరంలో ప్రత్యేక ఓటర్ల జాబితా సవరణ కార్యక్రమంలో భాగంగా గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధులతో జిల్లా కలెక్టర్ ప్రసన్నవెంకటేష్ బుధవారం సమావేశం నిర్వహించారు. మంగళవారం విజయవాడలో కేంద్ర ఎన్నికల కమిషన్ నిర్వహించిన సమావేశంలో చర్చించిన అంశాలను రాజకీయ పక్షాల ప్రతినిధులకు కలెక్టర్ వివరించారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి ఎం వెంకటేశ్వర్లు, వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు D Ratnababu, P Adiseshu, S Babu Prasad, M Dasarath Kumar, Pali Prasad, Kalavakollu Samba తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో నూరు శాతం స్వచ్ఛమైన దోషరహిత ఓటర్ల జాబితా రూపకల్పనకు అన్ని చర్యలు తీసుకున్నామని, ఇందుకు రాజకీయ పక్షాల సహకారం కూడా ఎంతో అవసరమని తెలిపారు. ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ ఎన్నికల నిర్వహణలో ఎటువంటి సమస్యలు తలెత్తకూడదనే ప్రధాన ఉద్దేశంతో ప్రతి వారం రాజకీయ పక్షాల ప్రతినిధులతో నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఎన్నికల్లో పోలింగ్ శాతం పెంచే దిశగా ఓటర్లకు అవగాహన కలిగించే సీప్ అవగాహన కార్యక్రమాలను కూడా ముమ్మరం చేస్తున్నామని అన్నారు. పట్టణ ప్రాంతాల్లో పోలింగ్ స్టేషన్ల వారీగా గత ఎన్నికల్లో నమోదైన పోలింగ్ శాతానికి సంబంధించి ఈఆర్ఓ, ఏఈఆర్ఓల ద్వారా పరిశీలించి ఎక్కడ తక్కువగా ఉందో గమనించి ఓటింగ్ శాతం వృద్ధిపరిచే ప్రణాళికను తయారు చేయడం జరుగుతుందని అన్నారు. ఎన్నికల సమయంలో నగదు, మద్యం తదితర పంపిణీకి సంబంధించి ఎన్నికల నియమావళిని ఉల్లంఘించే వాటిపై కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పారు. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి కాని పదిహేడు సంవత్సరాలు నిండిన ప్రాస్పెక్ట్ ఓటర్లు తమ పేర్లు నమోదు చేసుకోవడం జరిగిందని, వాటిని పరిశీలించిన తర్వాత వారి వయసు జనవరి, ఏప్రిల్, జూలై, అక్టోబర్ నెలలో ఎప్పుడైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండుతాయో వారిని ఓటర్గా నమోదు చేయడం జరుగుతుందని అన్నారు. అదేవిధంగా ఎన్నికల నోటిఫికేషన్ ప్రకటించే వరకు ఓటర్ల జాబితాలో తొలగింపులు, మార్పులకు అవకాశం ఉంటుందని అన్నారు. జనవరి ఇరవై రెండో తేదీన తుది ఓటర్ల జాబితా విడుదల చేసినప్పటికీ ఎన్నికల నామినేషన్ తేదీ వరకు ఓటర్లుగా నమోదు చేసుకునే అవకాశం ఉందని, వీటిని సప్లిమెంట్ ఓటర్ల జాబితా కింద ప్రకటించడం జరుగుతుందని అన్నారు. ఓటర్ల జాబితా సవరణ ప్రక్రియ పూర్తయ్యేంత వరకు ఏమైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని రాజకీయ పార్టీల ప్రతినిధులను కలెక్టర్ కోరారు.
ఈ ఇంటర్ ఇంటర్ స్టేట్ బార్డర్ మనకు తెలంగాణ బార్డర్ ఉంది కాబట్టి అక్కడ లిక్కర్ మూవ్మెంట్ ఇంకా ఎక్కువ మనం కంట్రోల్ చేయాలి. యాభై వేలు లీటర్స్ పైన పెట్టారు. మిగతా జిల్లాలన్నీ పదివేలు, ఆరు వేలు, ఎనిమిది వేలు, రెండు వేలే పట్టుకున్నారు. మనైతే యాభై వేలు చేయాలని చెప్పి ఎస్పీ గారికి చెప్పారు. అది కూడా పాజిటివ్గానే చెప్పారు. బాగా చేశారు. ఇంకా ఎక్కువ ట్రై చేయండి. ఎలక్షన్కి ప పదకొండు వేలు ఉంది. ఇప్పుడు మనం ముప్పై ఆరు వేలు చేసాము. యాక్చువల్గా ఉండాల్సినది ఒక అరవై వేలు దాకా ఉండాలా. అంటే ఈ పాపులేషన్ సెన్సస్ ప్రొజెక్షన్ చేస్తారు కదా, అది లెక్కలు తప్పుగా వస్తుంది. అంటే అది projection. Sense intermediate students, second year pass అవుతున్న స్టూడెంట్స్, సెవెంటీన్ ఇయర్స్ దాటిన వాళ్ళు, వీళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి, హాస్టల్లో ఉన్న పిల్లలు కూడా ఐడెంటిఫై చేసి అందరినీ కూడా ఎన్రోల్మెంట్ చేయడం జరిగింది. ఓటర్ రోల్ అనేది ప్యూరిఫై అయి ఉండాలా.
ప్లస్ మీడియాలో కంటిన్యూస్గా నెగిటివ్ వార్తలు వస్తే ఉన్నాయి. స్టేట్ మొత్తం కూడా రోల్ గురించి అలా వస్తే ఉన్నాయి. దాని గురించి ఉన్న అనుమానాలు ఏది ఉన్నాయో అదన్నీ మీరు మీడియాకు కూడా క్లారిఫై చేయాలి. సో ఎంటైర్ స్టేట్లో కూడా ఎక్కడెక్కడ అర్బన్ కాన్స్టిట్యున్సీలో ఉందో ఓటు వేయకుండా ఎవరు ఉన్నారు అని టార్గెట్ చేసి వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేసి ఓటు వేయించమని చెప్పారు. ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళు వాళ్ళ మేనేజ్మెంట్తో నోడల్ ఆఫీసర్ పెట్టుకోవాలా, ఆ నోడల్ ఆఫీసర్స్తో మాట్లాడి వాళ్ళు ఎలక్షన్ రోజు వాళ్ళకి టైం ఇచ్చినట్లు, లీవ్ ఇచ్చినట్ల, కంపల్సరీగా ప్రైవేట్ కదా వాళ్ళు లీవ్ ఇవ్వకుండా మా షిఫ్ట్ మేము రన్ చేయాలంటే మళ్ళీ పొద్దు నుంచి షిఫ్ట్ రన్ చేసాక మధ్యాహ్నం రెండు మూడు గంటలకి వాళ్ళ ఇంటికి వెళ్ళే టైంలో మళ్ళీ ఓటు వేయడానికి వచ్చి నేను లైన్లో నిలబడలేను అన్నట్లు ఉంటుంది.
ప్రతి డ్యూటీ లిక్కర్ చేస్తాను.
సో అలా లేకుండా ఆ రోజు కంపల్సరీగా ఆ ఫ్యాక్టరీలన్నీ లీవ్ ఇప్పించుకొని మన ఓటు వేయించాలా.
హాలిడే ఇచ్చేసారు.
మేము లీవ్ ఇవ్వమని చెప్తే కనీసం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఓటు వేయించి ఉండాలి వర్కర్స్ అందరూ. అది నోడల్ ఆఫీసర్స్ ద్వారా ఎంగేజ్ చేసుకోవాలా. ఓల్డ్ ఏజ్ హోమ్స్ కొన్ని ఉన్నాయి, వాళ్ళు కూడా రావట్లేదు, వాళ్ళని చేసుకున్నాం. సో అలా పోలింగ్ స్టేషన్ వైజ్ ఎక్కడ లెస్ ఓటర్ టర్న్అవుట్ ఉందో ఆ పోలింగ్ స్టేషన్ వైజ్ మనం ప్లాన్ చేసుకొని ఓటర్ టర్న్అవుట్ ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నాలు తీసుకోవాలని చెప్పారు. ఇంకా రెండు మూడు కంప్లైంట్లు అది ఇది వచ్చింది పొలిటికల్ పార్టీస్, చంద్రబాబు నాయుడు గారు డిస్కషన్ ఏం లేదు.